ఉన్నావే లక్ష్మి, ఉన్నావే లక్ష్మి? అవ్వా, అవ్వా, అవ్వా. నీకు అద్దా చెప్పు, నీకు అద్దా? నీకు అద్దా? నువ్వు తినవా? నీ మీద ప్రేమ కొద్ది వచ్చి, ఓ బుజ్జవ్వ.
అవునా? అబ్బా.
నీ మీద ప్రేమ కొద్ది తెచ్చిన కాదా? ఇగో మిర్చీలు తెచ్చిన, నువ్వు తింటావా అని. మిర్చీలు తెచ్చిన నీ కోసం, నువ్వు తింటావని. అద్దా? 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 అరే, మందు తాగనోడు ఎవడున్నాడే లోకం మీద? ఎవడన్నా ఉన్నాడా? ఎవడు? బాగా తాగుతూనే తిరుగుతుంది. తిరగకుంటే తాగాలంటేనే బాగా తాగాలి, తిరగాలంటే. నీకు మిర్చీలు కావాలా లేదా చెప్పు. మిర్చీలు తింటావా లేదా? అద్దా? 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 బస్. పో, పడుకురా పోగా. పెరుగద్దా? మారోడోళ్ళ పెరుగు, మారోడోళ్ళ పెరుగు అద్దా? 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 ఎవరో తుర్కో చెప్పినట్టు అయిపోతానే. ఏమంటారు దాన్ని? విడాకులు మన దాంట్లో విడాకులు తీసుకోవడానికి ఇది మారోడోళ్ళ పెరుగు, జెన్యున్ పెరుగు. పాల ప్యాకెట్లు అద్దే, పాల ప్యాకెట్ల పెరుగు అద్దు. ఇది పాల ప్యాకెట్ల పెరుగు కాదు. మంచిగా చిప్పల కుండల అట్కే ఉంటుంది చూసావా? మట్టి కుండల పెట్టిందే. అబద్ధం లేదు, నిజం లేదు. మీరు తెచ్చేది త్రువా.
పట్టుకురాపో, అన్నం పెట్టుకురాపో, నేను చూపిస్తా పో. ఓ పిల్ల, అది పాలే కానీ పెరిగే కానీ అది నువ్వే కదా, అన్నం పెట్టుకురా, చూస్తా పో. కాదు కాదు, అదే అద్దా అద్దా కమ్మటి పెరుగు తెచ్చిన, నీకోసం కాదు అందరి కోసం తెచ్చిన. తింటావా తినవా? అద్దా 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 అని గుంజుకోవు కదా. అంటే ఈ పాతయా అది కొత్తదా? అది గుంజుకున్నావా? నువ్వే తింటావా అది మొత్తం? తీసుకోపో, పట్టుకురా, అన్నం పట్టుకురా. అగో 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 ఓ పొల్లా పొల్లా ఏందే పొల్లా? ఓ ఓ ఓ ఓ నాకు అద్దానే.
అందరూ మీలాగా షార్ప్గా ఉంటారు కదమ్మా, నాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
అది నేను తిన్నది. మరి నా ఎంగిల్ తింటానంటే మంచి పొల్లా. అది తిను. వద్దా? మొత్తం తింటావా? మొత్తం తింటావా? మరి నేనేం కావాలే? నేనేం కావాలి? ఓ దేవుడో, ఇది మొత్తం ఇది కథ.
షాక్ అయ్యావా?
ఇగో నేను ఏందంటే నిమ్మలంగా సాదుకుంటా. నేను నిన్ను ఏమంటలేను, ఏమన్నా అంటే బాధపడతావని నేను అంటలేను. మెడలు పట్టి బయట నూకితే తెలుస్తుంది నీ సంగతి. అంటే నన్నే నూకుతావా? మెడలు పట్టి నన్నే నూకుతావా? చల్ పో అంటున్నావా? నేనే పోతుంది. పోవాలా నేను? పోవాలనా? మరి పోయి ఏడుండాలి? పోయి ఎక్కడ ఉండాలి? మిర్చి చేసుకోవడం ఏడికి పోవాలి? ఏడికి పోవాలి? ఏడికైనా పోవాలనా? అంటే అడ్రస్ లేదు గిడ్రస్ లేదు, ఏదైనా పో. మరి నువ్వెట్లా? మరి నువ్వు ఉంటావా? నేను లేకుంటా, నేను లేకుండా ఉంటావా?
నేను లేకుంటే నువ్వు ఉంటావా? మరి నువ్వు లేకుంటే నేను ఉండను కాదు. నువ్వు లేకుంటే నేను ఉండా. అరే తాగచ్చినా తాగచ్చినా వాడు కింద పడ్డా, వాడు మీద పడ్డా, మొగడు మొగడే కాదే.
Extraordinary, fantastic, mind blowing sir.
మొగడు మొగడు కాకుండా పోతాడా? పొమ్మన పడుతుంది. మరి ఏడికి పోవాలి? ఏంది ఆగాగని చెప్పిన? ఆగాగ ఏంది? ఆగాగ ఏంటిది? ఏం తాగవాల? ఇప్పుడు మొగడు లేకుంటే పెళ్ళ ఉంటుంది, కానీ పెళ్ళం లేకుంటే మొగడు ఉండలేడు.
పుల్లారావు.
మరి ఏం చేస్తారు? పెళ్ళం కాదా ఎటువైనా అండి పెట్టినా. అయ్యో రామచంద్ర, ఇది ఏదో పొమ్మంటారు నాయన. ఈ పొమ్మనుడు ఏదో నాకు అర్థమైతే లేదు. ఇది పోతే మనం ఏడికి పోతాము, ఏడికి పోతాము, ఏడికాడికి పోతామే? మరి నువ్వే పొమ్మన పడుతుంది. మరి ఏడికి పోతారు, ఏడికాడికి పోతారు చెప్పు. పిల్లలు లేకుంటే మొగడు ఉంటాడే? అసలే ఉండడే. మొగడు లేకుంటే పిల్ల ఉంటుంది, కానీ పిల్లలు లేకుంటే మొగడు ఉండడే. ఎట్లుంటాడే? ఆ? మరి అది ఏడవద్దా? మరి నవ్వాలా దీనికి? నువ్వు పొమ్మల పడుతుంది బయటికి. ఎక్కడికి పోవాలా?
ఖతం, బాయ్ బాయ్.
అరే నేను పోయేదానికి ఏడుతాను కాదు నేను. అయ్యో అయ్యో అయ్యో, కొడతాను నాయనా. ఎవరు చెప్పుకోవాలి? ఈ అంత కథ రో నాయనా. ఎవరు చెప్పుకోవాలి? ఏడ పోవాలి నేను? ఈ అంత కొడతాను రో నాయన. పెళ్ళం కొట్టే మొగడు ఎవరు చెప్పుకుంటే ఇదే పోతుంది. పెళ్ళం కొట్టింది మొగడని ఎవరికైనా చెప్పుకుంటే ఇదే పోతుంది నాయన. నన్ను ఇంత పని ఏం చేయబట్టి కాదు. ఏం చేస్తాను? ఉండాలా పోవాలా బయటికి? నువ్వు ఏమట్టి చెవిట తేది చెవిట ముఖ్యమా? నువ్వు కొడతానంటే మొగడు ఉంటా బయటికి పోమంటే ఎట్లా పోతాడే, ఎట్లా ఉంటాడే నాయన? ఓ నాయన, నువ్వు చెప్పేది అంత మొత్తం అంత కథ. అరే మరి నువ్వు ఏం చేస్తావే? మరి నువ్వు మన పడుతుంది. ఏడికాడ పోవాలి? ఏడికాడ పోతే నేను బతకాలి నేను. రేపు నాకు మళ్ళీ ఎవరు ఉంటారు? ఎవరు ఎక్కడ పోవాలి, ఏడు ఉండాలి? అయ్యో కథ, ఈ కథ.
నీ అమ్మ పడవ.